శ్రీకాళహస్తిలోని మార్కెట్ వీధి నందు గత కొద్ది సంవత్సరాలుగా దుకాణాలు ఏర్పాటు చేసుకుని జీవనాధారం సాగిస్తూ వ్యాపారం చేసుకుంటున్న దుకాణాలను తొలగించమంటూ పురపాలక సంఘం అధికారులు దుకాణాలను తొలగిస్తూ ఉండడంతో వారిని అడ్డుకున్న సిపిఐ నాయకులు వ్యాపారస్తులకు న్యాయం జరగాలంటూ రోడ్డుపై బైఠాయించిన సిపిఐ నాయకులు మరియు వ్యాపారస్తులు. సిపిఐ ఏరియా కార్యదర్శి మేడం గోపి వ్యాపారస్తులకు మద్దతు తెలియజేస్తూ కొద్ది సంవత్సరాలుగా ఇక్కడ జీవనాధారం సాగిస్తున్న వ్యాపారస్తులను ఉన్నటువంటి దుకాణాలు ఖాళీ చేయమని చెప్పడం సమంజసం కాదంటూ సిపిఐ ఏరియా కార్యదర్శి మేడం గోపి ఈ సందర్భంగా తెలియజేశారు. వ్యాపారస్తుల జీవనాధారానికి వారి వ్యాపారానికి అనువుగా ఉన్న ప్రదేశాన్ని చూపించిన తర్వాత దుకాణాలను తొలగించమని వారు పురపాలక సంఘం అధికారులు.
వీరాస్వామి ఇట్లా రా, ఈ పక్కకి రా.
తీసాలే వీడియో.
అందరూ పోయేసి ఇంటికి పోయి తినేసి బీరు ఈరోజు రేపు తెల్లారి దాకా మనకు టైం ఇచ్చారు కాబట్టి మనందరం బయలుదేరేసి
ఒకసారి
నేరుగా వెళ్ళిపోయి విజయాన్ని కాడికి పోతామా, ఎమ్మెల్యే కాడికి పోతామా,
విజయన్న దగ్గర
ఎవరి కాడ బాబులే, నేను చెప్తానండి, మీరు ఎవరి కాడ బాబులే, ఎవరి కాడ.
కేటాయించుకునేసి
అన్నా తీనా.
లక్షలు ఏం సంపాదించుకోవటం లేదు, కూటికి గుడ్డకే సంపాదించుకుంటా ఉన్నాము. దాన్ని ఎత్తేమనేసి అంటే ఏడపై బతకాల మేము. మేమే లక్షల్లో సంపాదించుకుంటాం, ఇల్లులు మేడలు ఏం కట్టుకోవటం లేదు మేము. ఆస్తులు అంటూ మాకేమి లేదు. దీని మీద ఆధారపడుకుండే వాళ్ళని మమ్మల్ని ఖాళీ చేయమనేసి చెప్పేది అది మంచిది కాదు.
మార్కెట్ లైను, బొంకల లైన్, సినిమా వీధిలో బొంకల లైను. మేము గత 25 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాము. 25 సంవత్సరాల ముందు వచ్చి అప్పుడు రాధారెడ్డి సార్ వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమని చెప్పి అన్నారు. అప్పుడు రాధారెడ్డి సార్ కాడ పోయినాం. మేము ఇక్కడ ఖాళీ చేస్తాము, ఇంకేదన్నా ప్రత్యేక న్యాయం చూపించండి అని చెప్పని. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కనే చూపిస్తామన్నారు. అక్కడి నుంచి ఆయన చనిపోయిన తర్వాత అది అడుగున పడిపోయింది.
అవతల మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టు మాకు ఆర్డర్ వచ్చి ప్రత్యేక న్యాయం చూపించిన తర్వాత దీన్ని ఖాళీ చేయమని చెప్పింది. అవతల మున్సిపాలిటీ వాళ్ళే మాకు ఒక నోటీస్ ఇచ్చారు, అన్నా క్యాంటీన్ పక్కన ఇరువైపులా బొంకులు పెట్టుకోమని చెప్పి అన్నారు. అది ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత మన ఎమ్మెల్యే సార్ గారు దాన్ని పార్క్ చేసేసారు. మాకు అప్పుడు ఇచ్చిన నోటీసు అదే ప్లేస్లో పెట్టుకోమని ఇచ్చారు. ఇప్పుడు సరే అది పార్క్ చేసేసారు కదా, ఇంకో దిగడన్నా చూపించండి అని అడిగాము. అది ఆర్ఎంబి ఆఫీస్ పక్కనే ఒక మన కమిషనర్ గారే దగ్గరుండి జేసీబీతో క్లీన్ చేపించి మొత్తం చూపించాడు మాకు.
ఎండార్స్మెంట్ కూడా ఇచ్చారని చెప్పు.
ఇప్పుడు అది కూడా కాదని గవర్నమెంట్ హాస్పిటల్ ఈ అవతల గేటు కాకుండా అవతల గేటు పెట్టుకోమంటున్నాడు. అక్కడ పందులు తప్ప ఇంకేమీ బతకు, మేము ఎట్లా బతకాలి? ఏ ఎక్కడ ఇప్పుడు మీరు కావాలంటే రాండి, అందరూ చూపిస్తాము. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ అవతల ఒక్క బొంకు కూడా ఉంటుంది మాకు. పూటకి 200-300 చేసుకునే వాళ్ళం మేము. ఆ సైడ్ ఎవరు వస్తారు, మా పూట ఎలా గడవాలి? ఇప్పుడే 3 నెలల నుంచి కరెంటు పీకేస్తున్నారు. ఇప్పుడే నానా అవస్థ పెడుతున్నాము.
అన్నమాట మార్కెట్ దగ్గర సైడ్ ఉన్నటువంటి బొంకులు, ఈ బొంకులు సంబంధించి ఇంతకుముందు కోర్టులో కూడా ఆర్డర్ ఇచ్చింది. ప్రత్యామ్నాయం చూపించి బొంకులు ఖాళీ చేయమని చెప్పారు. అలా కాకుండా ప్రత్యామ్నాయం చూపించకుండానే మేము తిరుగుతున్నాం. ఎమ్మెల్యే గారు తిరిగాం. ఎమ్మెల్యే గారు చెప్పారు పలానా దగ్గర చూపించండి, పలానా దగ్గర చూపించండి అని. దానికి ఇన్ఛార్జిగా విజయానికి ఇచ్చారు. విజయానికి మనం ఫోన్ చేస్తున్నాం. నిన్న సాయంత్రం కూడా ఫోన్ చేశాను, మాట్లాడాను. 10 గంటలకు వచ్చి చేస్తామని చెప్పారు. చెప్పినారు. మళ్ళీ ఉదయాన్నే వచ్చేసి జేసీబీ పెట్టుకొచ్చి మరి ఇటాచి చేసి బొంగులు ఎత్తడం చాలా దారుణమైన విషయం. చిరు వ్యాపారుల పైన చిన్న చిన్న బొంకులు అంతే ఒక 200, 300, 500 లోపల చేసుకునే వ్యాపారుల పైన ఇట్లాంటి దౌర్జన్యం చేయడం అనేది కరెక్ట్ కాదని సిపిఐ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తోంది. అదేవిధంగా ఈరోజు ఒక చిన్న వెసులుబాటు ఇచ్చారు. మీకు ఈరోజు టైం ఇస్తాము, మీకు ఏడన్నా పోండి అంటే మీకు చూపించండి దారి, పలానా దగ్గర చెప్పండి, మేము వెళ్తాం, మేము వెళ్ళి ఆడికి వెళ్ళి చూసుకుంటాము అని మేము ప్రత్యేకంగా అందరికీ చెప్తున్నాం, తెలియజేస్తున్నాము. మీడియా సోదరులకు కూడా దయచేసి ఈ యొక్క దౌర్జన్యాన్ని మీరు కూడా ఖండించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.